ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము. అయితే భగవానుడు బోధించాడు జీవుడు బ్రహ్మమునందు ఐక్య రూపమైనటువంటి స్థితిని, లేకపోతే సర్వ ఆత్మదృష్టి రూపమైనటువంటి యోగాన్ని. అలా బోధించినప్పుడు అర్జునుడు అందుకోలేకపోయాడు. అర్జునుడే కాదు, అర్జునుడి మిషతోటి మనకు కూడా బోధించాడు కదా పరమాత్మ. కాబట్టి మనం కూడా అందుకోలేదు. కాబట్టి అర్జునుడు అందుకోలేదు అంటే ఈ క్రింది విధంగా మనకి అంటే భగవానుణ్ణి ప్రశ్న చేస్తూ ఉన్నాడు అర్జునుడు. ఏమని? ఓ కృష్ణ, మనసు యొక్క నిశ్చలత్వము చేత ఏదైతే సిద్ధిస్తుందో అదే కదా యోగము అని చెప్తారు. అటువంటి నిశ్చలమైనటువంటి మనసు చేత సిద్ధించేటువంటి ఏ యోగమైతే మీరు ఉపదేశం చేశారో, ఏదైతే బోధించి ఉన్నారో దాని యొక్క స్థిరమైనటువంటి నిలుకడను మనసు యొక్క చపలత్వం వలన, చంచలత్వం వలన నేను తెలుసుకోలేకపోతూ ఉన్నాను అని చెప్ప చెప్తూ, అంతేకాదు మరి శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మతత్వాన్ని గురించి గంభీరంగా జ్ఞానబోధ చేశాడు కదా. అలా బోధిస్తూ వెళ్తూ ఉన్నారు కదా. అకస్మాత్తుగా అర్జునుడు మధ్యలో తనకు కలిగినటువంటి సందేహాన్ని అడిగివేశాడు. ఈ ప్రకారంగా కనుక అర్జునుడు పరమాత్మను మధ్యలో ప్రశ్న చేయకపోతే ఇంకా ఎంతో అఖండమైనటువంటి అనివార్యమైన ఆత్మతత్వ బోధ యొక్క అమృతాన్ని శ్రీకృష్ణ పరమాత్మ వర్షించి ఉండేవారేమో. అయినా పర్వాలేదు. అర్జునుని ప్రశ్న కూడా ఎలాంటిది అంటే మోక్షము చెందాలి అనుకునేటువంటి వారికి చాలా ఉపకరిస్తుంది, ఉపకరించేదే అయి ఉండవచ్చు కదా. కాబట్టి ఓ దేవా, జీవాత్మ పరమాత్మల యొక్క పోలిక రూపమైనటువంటిది, మానసికమైన నిశ్చలత చేతే సిద్ధింపబడేటువంటిది అగు ఈ మీరు బోధించినటువంటి ఈ యొక్క ధ్యాన యోగమునందైతే నాకు స్థిరమైనటువంటి నిలుకడ అనేది కలగడం లేదు.
ఎలాగంటే నా మనసంతా కూడా చంచలంగా ఉన్నది, అసలు స్థిరపడటం అనేటువంటిది లేకుండా ఉన్నది అని అర్జునుడు తన యొక్క స్థితిని భగవానుడికి వెల్లడి చేశాడు. అంటే ఇప్పుడు అర్జునుడు శిష్యుడైతే ఆ యొక్క సద్గురుమూర్తి జగద్గురువైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మే కదా. అయితే శిష్యుడు గనక గురువు వద్ద తన యొక్క హృదయాన్ని మరి ఓపెన్ చేసి మాట్లాడాలి. అలా ఏదైనా సరే తన సంశయాన్ని కప్పిపుచ్చుకుంటే ఆ సంశయాన్ని నివారించగలిగినటువంటి సమర్థత మరి ఎవరికి ఉండకపోవచ్చు. అట్లాగే మనం చాలామంది అనారోగ్యవంతులు ఉంటారు. ఆ అనేక దీర్ఘకాలికమైన, అంతేకాదు చాలా రహస్యమైన గుప్తమైన బాధలతో బాధపడుతూ ఉండేటువంటి రోగులు వారి యొక్క పరిస్థితిని పరులకు చెప్పకపోతే చెప్పకపోయారు, వైద్యుని దగ్గరైతే తను పడేటువంటి గుప్త రోగాలను గురించి కూడా తెలియజేసుకోవాలి కదా. అలా తెలిసినప్పుడు మాత్రమే అసలు ఏమాత్రం కూడా అటువంటివి దాచకూడదు. ఒకవేళ దాచినట్లయితే ఆయన ఒకదానికి ఔషధాన్ని ఇస్తే మరొకదానికి పనిచేస్తుంది, అది ఇంకా విపరీతమైనటువంటి స్థితులు కలిగించవచ్చు. కాబట్టి లేకపోతే అలా చెప్పలేదనుకో విపరీతమైనటువంటి మార్పులు కలుగుతాయి. అంతేకాదు తన యొక్క మానసికమైనటువంటి భావాన్ని హృదయం విప్పి చెప్పినప్పుడు మాత్రమే శిష్యుడు గురువు ద్వారా ఆ సందేహాలు సంశయాలు నివారించబడి విపరీత మరి నివారించబడి మంచి సత్ఫలితాలను పొందగలుగుతాడు. తన సంశయ నివృత్తి అనేది జరుగుతుంది. ఆత్మతత్వంలో ఉన్నతమైన స్థితిని పొందగలుగుతాడు. అర్జునుడు కూడా సత్శిష్యుడే కదా, మంచి గొప్ప శిష్యుడే కదా. అందుకు కాబట్టి తన యొక్క హృదయాన్ని విప్పి భగవానుని ముందు ఉంచాడు. ఏ విధంగా తన మనసు చపలంగా ఉన్నదని, దాని ఫలితంగా ఆత్మయందు నిలుకడ స్థితిని పొందజాలలేకపోతూ ఉన్నాను అని, ఆ చపలత్వాన్ని పోగొట్టడం కోసం ఉపాయాన్ని ఇవ్వవలసిందిగా, ఉపాయాన్ని బోధింపవలసిందిగా వేడుకొన్నాడు. అంటే ఇప్పుడు అర్జునుడు చేసిన పరమాత్మను చేసినటువంటి ప్రశ్నలో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మోక్షము చెందాలి అని భావన చేసేటువంటి సకల ముముక్షువుల తరపున కూడా ప్రతినిధి అయి ప్రశ్న వేశాడు కదా పరమాత్మని. మరి మనందరికీ ధ్యానంలో కూర్చోగానే ధ్యానం అనేటువంటిది సమాధి భావము సమస్థితిలోకి వెళ్ళిపోతోందా? ఏ యొక్క బాహ్యమైన అంతర్గతమైన విషయాలను స్మరింపు లేకుండా ఉండగలుగుతున్నామా? లేదు కదా. అంటే మన మనసు కూడా చపలత్వంతో చంచలత్వంతోనే ఉన్నది కదా. మన మనసుకు కలిగినటువంటి విషయాన్ని అర్జునునిగా భావించుకొని పరమాత్మను ప్రశ్న చేశాడు అంటే పరమాత్మ చెప్పబోయేటువంటి ప్రతి సమాధానం మన యొక్క ఉపయోగం కొరకే కదా.
కాబట్టి వారందరి తరపున కూడా ప్రపంచంలో ఎవరైతే మోక్షాన్ని పొందాలి అనుకున్నటువంటి ముముక్షువులు ఉన్నారో వారందరి తరపు వకాలతు తీసుకొని ఈ అర్జునుడు ఈ విధంగా ప్రశ్న చేశాడు. అంటే కాబట్టే సాధకులందరినీ కూడా సామాన్యంగా బాధించేటువంటి సంశయమే కదా అతడు అడిగింది. ప్రతి ఒక్కరికి ఇది జరుగుతూనే ఉంటుంది. అన్ దానికోసం భగవానుడు చెప్పేటువంటి సమాధానం ఒక అర్జునుడికే కాకుండా సమస్తం ముముక్షు లోకానికి కూడా, అంటే ఎవరైతే భగవత్తత్వమును పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఆ యొక్క అర్జునుని యొక్క ప్రశ్న అనేటువంటిది ఉద్దేశింపబడి జరిగిందే కదా. అందుకే మరి ధ్యాన యోగము మనసు యొక్క సమత్వము చేతనే, అంటే నిశ్చలతత్వము చేతనే, ఎటువంటి చంచలత్వం లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ధ్యాన యోగము అనేది సిద్ధిస్తుంది అని కదా మనకు స్పష్టమగుతూ ఉన్నది. ఎలాగంటే ఇప్పుడు సూదిలో దారం ఎక్కించాలి. సూది రంధ్రం చాలా చిన్నదిగా ఉంటుంది. దారం ఎక్కించాలి అంటే అది ఎలా ఉండాలి? ఏకాగ్రంగా ఉండాలి. ఆ దారం కానీ సూది కానీ కదలకుండా నిశ్చలంగా ఉండాలి. అట్లాగే మనసు అనబడేటువంటి బ్రహ్మరంధ్రం ఉంటుంది కదా, ఆ యొక్క బ్రహ్మరంధ్రంలో లేకపోతే అదే కదా మోక్షద్వారము అని కూడా పిలుస్తాము. ఆ మోక్షద్వారంలో మనసు అనేది ప్రవేశించాలి అంటే మనసు ఎలా చంచలత్వం లేకుండా, చలనము లేకుండా నిశ్చలంగా ఉండాలి. ఎలాగంటే ఇప్పుడు మనకి ఫోటో తీసేటువంటి వారు ఉంటారు. ఆ ఫోటో తీసేటప్పుడు వ్యక్తి ఎలా ఉంటాడు? తీసేవాడు కదలడు, తీయించుకునేవాడు కదలడు. ఆ విధంగానే అలా కదిలిందా బొమ్మ సరిగా కనబడదు, అది అసలు సరిగా పడదు కూడా. కాబట్టి మనసు గనక చపలంగా ఉన్నట్లయితే ఏ ధ్యేయ వస్తువు అయితే ఉన్నదో, మనం దేనిని గురించి ఏ ధ్యేయ వస్తువును కోరి లక్ష్యభూతముగా పెట్టుకొని ధ్యానిస్తూ ఉన్నామో అది సరిగా అనుభవ సిద్ధికి రాదు, అనుభూతం కాదు. అందుకే అర్జునుడికి అటువంటి మనోనిశ్చలత్వము అనేటువంటిది ఇంకా కలగలేదు. కాబట్టి దానిని గురించి భగవానుడు ఇలా ప్రశ్న చేశాడు. అంటే సమదృష్టి రూపముతో లేకపోతే సర్వాత్మ దృష్టి రూపముతో అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. యోగము దేని చేత కలుగుతుంది, దేని చేత సిద్ధిస్తుంది అంటే మానసికమైన నిశ్చలమైనటువంటి తత్వము చేత, సమత్వము చేత సిద్ధిస్తుంది. మనసు చపలంగా ఉంటే యోగమందు స్థిరమైనటువంటి నిలుకడ కలగదు కదా. అందుకే మనసును నిగ్రహించడానికి బహు కష్టమే అని అర్జునుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఓ కృష్ణ, మనస్సు అనేటువంటిది బహుచంచలమైనది.
బాధను విక్షోభాన్నే కలగజేస్తుంది, స్థిరంగా ఉండనివ్వడం లేదు. చాలా బలవంతమై ఉన్నది, దృఢమై కూడా ఉన్నది కదా. కాబట్టి దానిని నిగ్రహించడం, దానిని ఆపడం ఎలాగంటే గాలిని అణిచిపెట్టేదానికి లాగానే చాలా మిగుల కష్టసాధ్యమైనది అని నేను తలుస్తూ ఉన్నాను. ఎందుకు? గాలిని మూటగట్టడం కానీ, గాలిని అణచడం కానీ, గాలిని ఆపటం కానీ చేయలేం కదా. అలాగే ఈ యొక్క వాయు సంబంధమైనటువంటి మనసు పరమచంచలమైనది, అది ఎల్లప్పుడూ కూడా క్లేశాన్నే కలుగజేస్తూ ఉన్నది, బలవంతమైనది. దాన్ని మరలుద్దామన్నా మరలడం లేదు, చాలా దృఢపడి ఉన్నది చంచలత్వానికి. కాబట్టి దానిని నిగ్రహించడం, నిశ్చలంగా ఉంచడం అనేటువంటిది గాలిని అణిచిపెట్టడం కంటే కూడా మహా కష్టంగా ఉన్నది అని నేను అనుకుంటూ ఉన్నాను. అంటే మనసు నిశ్చలంగా ఉన్నప్పుడే కదా యోగము అనేటువంటిది సాధ్య సాధ్యపడుతుంది. ఆత్మయందు ఐక్యస్థితి అనేటువంటిది ఓ దేవా, మనసు నిశ్చలంగా ఉన్నప్పుడు మాత్రమే ఆత్మయందు ఐక్యస్థితి అనేది సిద్ధిస్తుంది. కానీ మనసు ఇక్కడ మహాచంచలమై కదులుతూ ఉన్నది, చపలత్వంతో కూడి ఉన్నది. అది ఈ శరీరం యొక్క ఇంద్రియాలను బాధ పెడుతూ ఉన్నది, బాగా క్షోభ పెడుతూనే ఉన్నది. శాంతమైనటువంటి హృదయాన్ని ఈ యొక్క క్షీరసాగరమును మరి మందర పర్వతంలాగానే తీవ్రంగా మదించి వేస్తూ ఉన్నది. ఎలా ఎలాగా శాంతం లేకుండా హృదయ క్షేత్రాన్ని ఎంత బాధ పెడుతుంది అంటే, ఈ పాల సముద్రంలో క్షీరసాగరంలో మందర పర్వతం గనక కవ్వంలా ఉండి వాసుకి అనేటువంటి త్రాటి చేత ఒక కూర్మావతారమైనటువంటి మహావిష్ణువుని యొక్క సాహచర్యంలో దేవతలు రాక్షసులు కూడా అమృతము అనేటువంటిది సిద్ధింపజేసుకోవడం కోసం అమృత మథనం అంటే క్షీరసాగర మథనం అనేటువంటిది కొనసాగించారు. అప్పుడు ఆ యొక్క క్షీరసాగరంలో మందర పర్వతాన్ని పెట్టి అట్లా చల్ మరి మజ్జిగ కోసం కవ్వంతో వెన్న కోసం మజ్జిగని చిలికినట్లుగానే ఈ విధంగా తీవ్రంగా మధించారు. అప్పుడు ఆ పాల సముద్రం అల్లకల్లోలంగా పరమ అలజడితో నిది నిండిపోయింది, పూర్తి చంచలత్వంతో క్షోభనే కలిగించింది. అలాగే ఈ శారీరక ఇంద్రియాలను బాధ పెట్టేటువంటి శాంతమైనటువంటి హృదయమునందు అదే మందర పర్వతం పోయింది, ఇక లేదు, తీసేశారు. అక్కడ వాసుకి లేడు, అక్కడ మందర పర్వతం లేదు, కూర్మావతారంతో ఉన్న విష్ణు భగవానుడు లేడు. అమృతము అనేది సిద్ధించిన తర్వాత ఇవేవీ లేవు. అప్పుడు పాల సముద్రం ఎలా ఉన్నది? ఏ అలజడి లేకుండా నిశ్చలంగా ఉన్నది కదా మందర పర్వతాన్ని తీసివేసిన తర్వాత.
అట్లాగే ఇక్కడ అది మందర పర్వతాన్ని మధించేటప్పుడు ఎంత తీవ్రతరమైనటువంటి చంచలత్వం అనేటువంటిది ఉన్నదో అలాగే మనసుని ఆ విధంగా మధించి వేస్తోంది. ఇంకా కూడా అనేకానేక శారీరక పరంపరలు అనేటువంటివి కొనసాగుతూ వచ్చినవి కదా ఈ జగత్ సంబంధమైనటువంటి ఈ దృశ్యమాన జగత్తులో. ఇలా వచ్చినప్పుడు ఇక అనేక జన్మార్జిత అంటే అనేక కోట్ల శరీర పరంపరలు ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి రావడం పోవడం, రావడం పోవడం, ఇట్లా జన్మ జరా మరణాలు అనేటువంటివి కొనసాగుతూ ఉన్నవి. అనేకానేకమైనటువంటి జన్మలను అంటే సరీసృప నాలుగు రకాలైనటువంటి ప్రాణులలో భూమి నుండి ఉత్పన్నమైన దానిలో, మరి గ్రుడ్డు నుండి ఉత్పన్నమైన దానిలాగా, స్వే మరి చెమట ద్వారా పుట్టిన వాటిలాగా, మావి వలన పుట్టినటువంటి జీవులలో ఈ నాలుగు రకాల ఉత్పన్నములైనటువంటి జీవులలో ఎటువంటి శరీరాన్ని ధరిస్తూ వదులుతూ మనం చేసినటువంటి కర్మలకు అనుకూలమైనటువంటి కర్మ ఫలాల యొక్క వాసనలకు అనుగుణమైనటువంటి ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలను అనుసరించి అనేకానేక దేహాలు ధరిస్తూ వచ్చాం. ప్రతి దేహమునందు కూడా సంపాదించినటువంటి వాసనలు, కోరికలు, సంస్కారాలు ఉన్నవి కదా. ఇవన్నీ కూడా ఈ దృశ్యమానమైనటువంటి క్రియలలో అది ప్రోగు చేసుకొని బలవత్తరమై దృఢపడిపోయి ఉన్నది మనసు అనేది. అనే అంటే శరీరానికి ఒక మనసు, శరీరానికి అంతఃకరణాలు, ఇంద్రియాలు. కాబట్టి వాటి వాటి కోరికలు, వాంఛలు, సంస్కారాలు దృశ్య రూపంలో అది బలపడిపోయి ఉన్నది ఆ వాసనలతోటి. అందుచేత అదంతా కూడా నిగ్రహించడం కోసం, నిగ్రహించాలి అన్నప్పుడు ఆ యొక్క వాంఛలతో కూడిన సంస్కారాలతో దృశ్యమాన వస్తువులలో బలపడి దృఢపడి ఉండడం చేత ఈ దృశ్య వస్తువులు, ఈ వృత్తులు వాటిని నిగ్రహించడానికి సాధ్యం పట్టం లేదు అని ఈ ప్రకారంగా అర్జునుడు మనసు యొక్క సమర్థతను గురించి వర్ణించి తెలియజేశాడు. అంటే దాని యొక్క స్వరూపాన్ని కూడా నాలుగు రకాలైన మామూలు సాధారణ మాటలతో చెప్పలేదు. చాలా విశేషణత్వము అంటే వాటి యొక్క బలాన్ని ఇంకా వర్ణించి తెలియజేయడం. అవేంటి అంటే, ఒకటి చపలత్వంతో ఉన్నది, రెండు క్షోభజనకత్వంగా ఉన్నది, మూడు బలవంతంగా బలవత్వమై ఉన్నది, నాలుగు దృఢపడి ఉన్నది అని చెప్పడం అన్నమాట. అంటే మనస్సు యొక్క ఈ నాలుగు లక్షణాలు కూడా అందరికీ కూడా అనుభవైక వేద్యాలే. అది ప్రతి ఒక్కరూ అనుభవించి తెలుసుకున్నటువంటివి. ఎలాగంటే మనస్సుని ముళ్ళు గుచ్చుకుంటే కనుక మరి ఎలా చాపల్యమునందు మనస్సుని మనస్సును ముళ్ళు గుచ్చుకున్నదనుకో, కళ్ళు కళ్ళు తాగితే మరి ఎంత ఇబ్బంది పెడుతుందో, తనను తాను మరిచిపోవడం. ఇక ఈ యొక్క చాపల్యాల యందు కోరికలను వాంఛలను తీర్చుకోవడం యందు దృశ్యమాన వస్తువుల పట్ల ఉన్నటువంటి లాలస చాపల్యము ఇవన్నీ వీటి యందు మనసు ఎలా ఉంటుందంటే ముళ్ళు గుచ్చుకుంటే ఎంత బాధపడతామో ముళ్ళు బయటికి తీసేదాకా అట్లా కళ్ళు త్రాగినట్టు తనను తాను మరిచిపోయి, అంటే పై మీద ఉన్నటువంటి వస్త్రాలు ఉన్నవో ఊడినవో తెలియనంత స్పృహ లేకుండా చిత్తవికారము కలిగి ఉండడం. ఇంకా దెయ్యం పట్టినట్లుగానే, అంటే తన యందు మరొక ప్రేత శరీరం ఆవహిస్తే కనుక తన స్థితి తనకు తెలియకుండా రంకెలు వేసినట్లుగానే. అంతేకాదు కోతితో గనక మరి కోతికి గనక తేలుగుడితే ఎంత గావు కేకలేస్తూ ఎగురుతూ చాపల్యము చేత బాధపడుతూ ఉంటుందో అట్లాగే ఈ మనసు తేలుగుట్టిన కోతితోనే పెద్దలు పోల్చి చెప్తారు. అంటే మనస్సు అనేటువంటిది ధ్యాన కాలంలో సాధకులను ముప్ప తిప్పలు పెడుతుంది. ఒక్క చోటు నుండి తీసుకొని వచ్చి మరొక చోటుకి వెళ్ళిపోతుంది. ఒక్క చోట నిలవదు, ఒక్క విషయాన్ని వదలదు, ప్రతి విషయాన్ని కూడా అక్కడ కదలకుండా ఉంచగలిగింది ఈ యొక్క కరచరణాది అవయవాలు కలిగినటువంటి ఈ కలేభరాన్ని కూర్చోబెడతామేమో కానీ మనస్సునైతే కూర్చోబెట్టలేము ధ్యానకాలమందు. అలా మనస్సును నిలబెట్టాలి అనేటువంటి సాధకుడు ప్రయత్నము చేస్తూ ఉన్నప్పుడు వాని యొక్క తిప్పలు క్లేశాలు కూడా చంచలత్వం వదిలేదాకా కూడా మరి ఎంతో ఇబ్బంది పెట్టేటువంటి సాధకులైనటువంటి ధ్యానాన్ని అనుసరించేటువంటి సాధకులకి వాని యొక్క ప్రారంభ స్థితి అందరికీ కూడా ఎవరికి వారికి విదితమే, అంటే తెలిసిన విషయమే. ఇంకా కూడా ఆ ఇంద్రియాలతో కూడినటువంటి దేహాన్ని హృదయాన్ని కూడా అది శాంతంగా ఉండనిస్తుందా? ఉండనివ్వదు. దేహాన్ని, దేహ ఇంద్రియాలను, హృదయాన్ని కూడా ఒక్క మారు కూడా అలా నిశ్చలంగా శాంతంగా ఉండనివ్వదు. అంతేకాదు ఒక్కొక్క ఘటనా స్మృతికి తెస్తుంది, ఒక్కొక్క విషయం స్ఫురించేటట్లు చేస్తుంది. ఆ మనసంతా కూడా శరీరమంతా కూడా కలచివేసేస్తుంది. ఆ కలచివేయడం ద్వారా అశాంతే కదా కలుగుతుంది. మళ్ళీ కూడా మామూలు స్థితికి శాంత స్థితికి రావడానికి కొన్ని మాసాలు కూడా పట్టవచ్చు. అందుకే సాధకులైనటువంటి వారు కూర్చున్నప్పుడు మనసు కుదరలేదు, ధ్యానము కుదరడం లేదు అన్నప్పుడు ఎక్కడ కూర్చుని ఏం చేస్తాం, లేస్తే ఏ కార్యమైనా చేసుకోవచ్చు అని లేచి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు అంటే మానసికమైనటువంటి చపలత్వము అది శాంతించదు, స్థిరపడదు.
మరి అటువంటి మానసికమైనటువంటి అశాంతి, రెండోది ఎక్కడెక్కడో విని తెలుసుకొని నేర్చుకొని చేసేటువంటి శ్వాస ప్రక్రియ మొదలైనటువంటి వాటి ద్వారా తెలియకుండా చేసేటువంటిది, నిష్ణాతులైనటువంటి గురువుల యొక్క పెద్దల యొక్క సమక్షంలో కాకుండా వారి యొక్క స్వంతంగా విని తెలుసుకొని చేసేటువంటి దాని ద్వారా అనారోగ్యాలు వచ్చి అవి చక్కబడటానికి కొన్ని రోజులే కాదు నెలలు కూడా పట్టవచ్చు. ఈ ప్రకారంగానే మనసు యొక్క శక్తిని గురించి అర్జునుడు పరమాత్మకు అభివర్ణించి మరీ తెలియజేశారు, విశదంగా వర్ణించి తెలియజేశారు. దానిని నిగ్రహించడం, మనసుని నిలబెట్టడం అనేటువంటిది కష్టతరము అని చెప్పారు. దానిని ఎలా స్వాధీనం చేసుకోవాలో ఉపాయాన్ని సెలవివ్వండి అని భగవంతుణ్ణి అర్జునుడు ప్రార్థించాడు. అందుకే ఏమని దుష్కరం అని చెప్పా చెప్పాడా? కాదు, సుదుష్కరం అంటే కష్టం, మామూలు కష్టం కాదు అని చెప్పడం వల్ల మనోనిగ్రహం అనేటువంటిది ప్రయాస మాత్రమే అని చెప్పాల, అతి ప్రయాసకరము అని కదా, అందుకే సుదుష్కరం అని తెలియజేశారు. అంటే మనసు యొక్క స్వభావం అసలు ఎటువంటిది అంటే అది చంచలమైనటువంటిది, ఒక్కచోట స్థిరంగా ఉండదు, ఉండనివ్వదు, దేహేంద్రియాలను బాధ పెట్టేటువంటిది, బలవత్తరమైనది, దృఢపడి ఉన్నది కూడా అని తెలియజేస్తూ, అంటే ఈ అర్జునుడు తెలియజేసినటువంటి మాటలను శ్రీకృష్ణ పరమాత్మ విన్నాడు. అయితే పరమాత్మ ఏమని చెప్పబోతూ ఉన్నారు అంటే మనసును నిగ్రహించడానికి ఉపాయాలనే తెలియజేస్తూ ఉన్నారు అని చెబుతూ, అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. భగవానుడు చెప్తూ ఉన్నాడు, గొప్ప బాహువులు కలిగినటువంటి ఓ అర్జున, మనస్సును నిగ్రహించడం అనేటువంటిది కష్టమే, అది సులభము అని ఎవ్వరూ చెప్పడం లేదు. ఎందుకు అంటే ఇంకా కూడా అది చాలా చంచలమైనటువంటిది. ఇక్కడ దాని యొక్క చంచలత్వాన్ని గురించి కాదు అని చెప్పడానికి ఎటువంటి సంశయము కూడా లేదు. అది చంచలమైనది, పరమ చపలమైనది. అయినా కూడా దానిని అభ్యాసము చేత, దాని యొక్క నిజరూపస్థితిని విచారించడం చేత, దృశ్యమాన సంబంధమైనటువంటి ఈ యొక్క అస్థిర వస్తువుల యొక్క విచారణ ద్వారా కూడా వైరాగ్యము అనేది, విరక్తి అనేది కలుగుతుంది. దాని చేత కూడా ఈ మనస్సు అనేటువంటిది నిగ్రహింపబడగలుగుతుంది. అంటే ఇక్కడ మనస్సు అనేటువంటిది చాలా చంచలమైనది, దానిని నిగ్రహించడం అనేటువంటిది కష్టసాధ్యమైనది, చాలా ప్రయాసపడాలి, ప్రయాసతో కూడినటువంటి విషయం అనే విషయాన్ని ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు కూడా ఆమోదించాడు.
ఎలాగంటే, కానీ ఆయన ఆమోదించగానే మనకు సులభతరం అవుతుందా? కాదు. ఎందుకు? మనసు యొక్క తత్వం గురించి పరమాత్మకు తెలుసు, మనకు తెలియదు కదా. అందుకని ఆయన సమ్మతపడినంత మాత్రాన, ఆయన ఒప్పుకున్నంత మాత్రాన మనకి ప్రయాస లేకుండా పోతుందా? కాదు. ఇది ఎవరి వారి యొక్క సమస్యను ఎవరికి వారే పరిష్కరించుకోవలసింది. కానీ అక్కడ పరమాత్మ మనకేమని చెప్తూ ఉన్నారు? ఇది చంచలమైనదే, ఇది నిగ్రహించడానికి కూడా కష్టమైనదే, అతి ప్రయాసతో కూడినటువంటి పనే అయినప్పటికీ కూడా అది భయపడాల్సిన అవసరం లేదు అని చెబుతూ, ఎలాగంటే ఇది అలవాటు చేసుకోవాలి. మనసును నిగ్రహించడం అనేటువంటిది అలవాటు చేయాలి. ఆ అభ్యాసం ద్వారా ప్రాపంచిక సంబంధమైన అస్థిరత్వాన్ని గురించి విచారించాలి. ఆ అస్థిరత్వము లేనిది అని తెలిసినప్పుడు దాని పట్ల విరక్తి, మరి ఒక ఏహ్యము, అసహ్య భావన అనేటువంటిది కలుగుతుంది. ఆ దాని ద్వారా ఈ మనస్సు నిగ్రహింపబడగలుగుతుంది అనేటువంటి ధైర్యాన్ని చెప్పి ఉంచారు. అంటే వస్తువు కానీ వ్యక్తి కానీ బలశాలి అయినంత మాత్రం చేత ఎవ్వరూ కూడా భయపడాల్సిన పని ఉన్నదా? లేదు కదా. దానిని అణచడం కోసం తగినటువంటి ఆయుధాన్ని వెతుక్కుంటే సరిపోతుందిగా. ఇప్పుడు ఒక వస్తువు చాలా బలమైనది, ఆ దానికంటే కూడా దానిని ఎత్తి ఆవలకు వేయడానికి ప్రొక్లైనర్ లాంటి దాన్ని, క్రేన్ లాంటి దాన్ని ఉపయోగిస్తున్నారు, కానీ భయపడడం లేదు. బలశాలి అయినంత మాత్రము చేత వారిని ఉపాయాలతోటి ఎదుర్కోవచ్చు. కాబట్టి ఇక్కడ ఏ విధంగా అంటే మనసు చంచలమైనదే, దానిని నిగ్రహించడం అనేటువంటిది కష్టంతో కూడిన పనే, ప్రయాసతో కూడినటువంటి పనే అనే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఆమోదించి, కానీ అంత మాత్రం చేత భయపడాల్సిన పనేమీ లేదు. ఏ అలవాటైతే ఉన్నదో ఆ అలవాటుతోటి అలవాటు చేసుకోవాలి. దేనిని? ప్రాపంచిక సంబంధమైనటువంటి అస్థిరత్వాన్ని గురించి తెలుసుకొని అది అస్థిరత్వము అన్నప్పుడు మరి స్థిరమైనటువంటి పరమాత్మ యందు అభ్యాసం అనేది, అంటే మనసును నిలబెట్టడం అనేటువంటి అభ్యాసం చేయాలి. అలా అభ్యాసము చేత అస్థిర వస్తువుల పట్ల విరక్తి అనేటువంటిది పూర్తి స్థాయిలో వాటి పట్ల ఏహ్యభావమే కలుగుతూ ఉన్నది. దాని ద్వారా దృశ్యమాన ప్రపంచం పట్ల, లోకము పట్ల, దేహము పట్ల కూడా ఇదంతా వచ్చి పోయేటువంటి స్థితియే కాబట్టి దాని పట్ల వానికి విరక్తి కలిగి ఉన్నప్పుడు సత్యమైన నిత్యమైన శాశ్వతమైనటువంటి పరమాత్మ పదమునందు వానికి ఆసక్తి కలిగి ఉంటుంది. ఆ ఆసక్తే దృశ్యమాన వస్తువుల వైపు విరక్తి కలిగి ఉంటుంది. ఈ దీనిని అనుసరిస్తూ విచారణ చేస్తూ ఇది సాధిస్తూ బ్రహ్మానుసంధానం పరమాత్మానుసంధానం చేయడం ద్వారా ఈ దృశ్య వస్తువుల పట్ల విరక్తి అనేది పొంది ఆ యొక్క విషయాలను ఆకర్షించడం, ఆశించడం, ఆసక్తి కలిగి ఉండడం లేకుండా చేసుకుంటాడు. దాని ద్వారా ఎప్పుడైతే మనసు పదార్థాల మీదకు పోతుందో అది అబద్ధమని తెలిసిన తర్వాత అబద్ధం వైపు మరి దానిని ఆలింగనం చేసుకోవాలని మనసు ఉబలాట పడుతుందా? పడదు. దృశ్యం యొక్క అస్థిరత్వం నిజంగా మనసు గ్రహిస్తే దాని యొక్క ఛాయలకు కూడా మనసు పోదు. స్థిరమైనటువంటి పరమాత్మ తత్వాన్ని పొందడానికి, పరమాత్మ యందే లీనమవ్వడానికి ప్రయత్నం చేసేటువంటి సాధన ఏదైతే ఉంటుందో దాని ద్వారానే అభ్యాస వైరాగ్యములు, వాటి ద్వారానే మనస్సు అనేటువంటిది నిగ్రహింపబడగలుగుతుంది. అంతేకాని ఇక్కడ వస్తువు కానీ వ్యక్తి కానీ ఒకవేళ బలంగా దృఢంగా ఉన్నంత మాత్రము చేత ఎవ్వరూ భయపడాల్సినటువంటి పని లేదు. దానిని అణచడం కోసం ఇంకొక కొత్త ఆయుధాన్ని ఎత్తుక్కోవచ్చు. ఏనుగైతే చాలా గొప్పది, అయితేనేమిటి, అది ఏనుగును మావటి వాడు తెలివి చేత ఒక అంకుశము అనేటువంటి ఒక మూరెడు బారు ఉండేటువంటి ఒక చిన్న శూలము చేత కూడా ఏనుగుని ఏ విధంగా మరి స్వాధీనం చేసుకుంటూ ఉన్నాడు, దానిని ఆట కట్టిస్తూనే ఉన్నాడు కదా అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.